ఉంటుంది. ఇది మన శాస్త్రం. అందుకే లలితా మంత్రం, లలితా యంత్రం, లలితా రూపం. అలాగే కాళీ మంత్రం, కాళీ యంత్రం, కాళీ రూపం. సరస్వతీ మంత్రం, సరస్వతీ యంత్రం, సరస్వతి రూపం. ఇలా ప్రతి దేవతకి మంత్రం, యంత్రం, విగ్రహం అని మూడు రూపాలు ఉంటాయి. ఇందులో ఒకదానితో ఒకటి అనుబంధం ఉంటాయి. కానీ ఇవాళ మనం ఇక్కడ లలితాదేవిని చూస్తున్నామంటే అందులో శ్రీచక్రం ఉంది, అందులో వెయ్యి నామాల లలితా సహస్రం కూడా ఉన్నది. ఇది తెలుసుకుని మనం నమస్కారం చేసుకోవాలి. అటువంటి అమ్మవారి యొక్క మంత్ర, యంత్ర, విగ్రహ రూపములు వర్ణించినటువంటి గ్రంథం లలితా సహస్రనామాలు. ప్రతి సహస్రనామం గొప్పదే. ప్రతి దేవతకి సహస్రనామం ఉంటుందండి. వెంకటేశ్వర సహస్రం ఉంది, విష్ణు సహస్రం ఉంది, శివ సహస్రం ఉంది, కాళీ సహస్రం ఉంది, సరస్వతి సహస్రం ఉంది. దేనికదే ప్రతి సహస్రనామం ఏం చెప్తుందంటే ఆ దేవతకు సంబంధించిన జ్ఞానాన్ని వెయ్యి నామాలతో మనకిస్తుంది. అదేగాని దేవతకు సంబంధించిన జ్ఞానం పుస్తకాలుగా రాస్తే వెయ్యి పుస్తకాలు అవుతాయి. వెయ్యి పుస్తకాలు గుర్తుపెట్టుకోగలమా మనం? కానీ వెయ్యి పుస్తకాల్లో ఉన్న సారాన్ని ఒక్కొక్క నామంలో కలిపి వెయ్యి నామాల్లో ఇచ్చేస్తే కొద్ది పేజీల పుస్తకంలో మొత్తం వెయ్యి శాస్త్రాల పుస్తకం జ్ఞానం ఉంటుందండి. అంత గొప్పది నామం అనేది. అంటే ఒక్క నామంలో ఎంత జ్ఞానం ఉంటుందో, మీకు ఓపిక నాకు తీరిక ఉంటే ఒక్కొక్క నామంలో ఎంత జ్ఞానం ఉందో చెప్తూ ఉంటే కొన్ని రోజులు పడుతుంది ఇక్కడ. అంత ఉన్నది. అంత ఉందని తెలిసిన గౌరవంతా నమస్కరించి చదువుకుంటే చాలు. మనకి ఇకపై లలితాశాస్త్రం పట్టుకున్నప్పుడు ఆ భక్తిభావం కలగాలి. శబ్దం సరిగ్గా ఉచ్చరించాలి. ఎందుకంటే మీరు ఉచ్చరించే శబ్దమే రూపం తీసుకుంటుంది కనుక అర్థం తెలుసుకోవడం తర్వాత విషయం. ఉచ్చారణ లోపం లేకుండా లలితా సహస్రనామం చదవాలి. అందుకే ఇవాళ మీరు చదువుతూ ఉంటే నేను కలగజేసుకుని చదవడానికి కారణం ఏంటంటే తప్పులు లేకుండా చదవాలన్న ఉద్దేశంతో నేను చదవడం జరిగింది. ఎందుకంటే లలితా సహస్రం చదవాలంటే భాషా జ్ఞానం ఉండాలి. అది సంస్కృత జ్ఞానం. మన సంస్కృత భాషా జ్ఞానం లేకపోయినప్పటికీ కూడా తప్పులు లేకుండా చదవడం అనేది కొందరు పెద్దల దగ్గర నేర్చుకుని చేయాలి. అదే కానీ ఒకేలా చదివేస్తూ ఉంటే కొన్ని తప్పులు ఏర్పడితే అందులో అర్థంలో ఎంత ప్రమాదం ఉంటుందో మీకు చెప్తాను. ఉదాహరణ.